Hi friends, welcome to Ride in Telugu channel. ఈరోజు మీకు బజాజ్ మోటార్ సైకిల్స్లో ఎలక్ట్రికల్ వెహికల్ సెగ్మెంట్లో మోస్ట్ సెల్లింగ్ వెహికల్ అయిన Bajaj Chetak Urbane 2024 model గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీ ముందుంది ఆ వెహికల్. సో ప్రజెంట్ మార్కెట్లో మీకు ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకునే కస్టమర్స్ తాలూకా పర్సంటేజ్ చాలా ఇంక్రీజ్ అయ్యింది. సో అందువల్ల మీకు మార్కెట్లో ఎలక్ట్రికల్ వెహికల్స్ మీకు లో స్పీడ్ నుంచి హై స్పీడ్ వరకు చాలా కాంపిటేటివ్ వెహికల్స్ అయితే మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతున్నాయి. కానీ ట్రస్టెడ్ బ్రాండ్ నుంచి వచ్చిన వెహికల్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయన్నమాట. సో అందులో మోస్ట్ సెల్లింగ్ వెహికల్ అయిన బజాజ్ చేతక్ కూడా మీకు బజాజ్ మ్యానుఫ్యాక్చర్ నుంచి వచ్చింది కాబట్టి అది one of the trusted manufacturing vehicle కాబట్టి సో అది కూడా మీకు బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది మార్కెట్లోని. సో ఈ మోడల్ గురించి చెప్పాలంటే మటుకు ఇది పర్టికులర్లీ చూసుకుంటే మటుకు కాంపిటీషన్లో చూసుకుంటే ఇది ఫుల్లీ మెటల్ బాడీతో వచ్చిన ఫస్ట్ ఎలక్ట్రికల్ స్కూటర్. కాంపిటేటివ్ వెహికల్స్తో పోల్చుకుంటే బ్రాండెడ్ వెహికల్ అయినా కూడా మీకు బడ్జెట్లో మీకు ఈ మోడల్ అయితే అవైలబుల్గా దొరుకుతుంది. సో Bajaj Chetak Urbane 2024 model మీకు ఆఫ్టర్ సబ్సిడీ ₹1,15,001 ex showroom కాస్ట్లో మీకు మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది. ఆన్ రోడ్ నీట్ మీకు 1,26,000 ఉంటుంది. సో నేను చెప్తున్న ఈ ప్రైస్ అయితే ఉందో మీకు 31 మార్చ్ వరకు మాత్రమే అప్లికబుల్ అవుతుంది. ఆఫ్టర్ that మీకు కొత్త సబ్సిడీ ఏదైతే ఉందో ఆ నామ్స్ అనేది మీకు అప్లికబుల్ అవుతాయి. సో ఈ వీడియో నేను విశాఖపట్నంలో ఉన్న రామా టాకీస్లో ఉన్న బజాజ్ చేతక్ మీకు షోరూంలో అయితే నేను రికార్డ్ చేశాను. బజాజ్ చేతక్ కన్సల్టెంట్ తాలూకా కాంటాక్ట్ నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను. మీకు ప్రజెంట్ అవైలబుల్ స్టాక్ గురించి కానీ, టెస్ట్ డ్రైవ్ గురించి కానీ, ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ గురించి కావాలనుకుంటే తనకి కాల్ చేయొచ్చు. సో వాళ్ళు మీకు అసిస్ట్ చేస్తారు. సో బజాజ్ చేతక్ Urbane అనేది మీకు బ్యాటరీ కెపాసిటీ మీకు 2.9 కిలోవాట్స్లో మీకు అవైలబుల్గా దొరుకుతుంది. అండ్ మోటార్ టైప్ వచ్చేసరికి మీకు BLDC motor ఇచ్చారు, హబ్ టైప్ మోటార్ అనమాట. మోటార్ పవర్ వచ్చేసరికి నియర్ మీకు 4.2 కిలోవాట్స్ వరకు పీక్ పవర్ అయితే ఉంటుందన్నమాట. రేంజ్ అంటే మీకు మైలేజ్ వచ్చేసరికి మీకు ఫుల్ ఛార్జ్ చేస్తే మీకు 113 కిలోమీటర్ వరకు మీకు రేంజ్ అనేది వస్తుంది. అది రియల్ వరల్డ్ రేంజ్ అనమాట. సో ఈ మోడల్లో మీకు as per customer feedback city లిమిట్స్లో మీకు 90 నుంచి 100 మధ్యలో అయితే మీకు యావరేజ్ అయితే మీకు మైలేజ్ అయితే వస్తుంది. డిపెండ్స్ డ్రైవ్ మీద బేస్ అయి ఉంటుంది. అండ్ ఈ మోడల్ మీకు 2 రైడింగ్ మోడ్స్లో అయితే మీకు అవైలబుల్గా దొరుకుతుంది. ఒకటి ఎకో మోడ్ అండ్ దాంతోపాటు స్పోర్ట్స్ మోడ్ అనమాట. ఆ మోడ్ తాలూకా స్విచెస్ అనేది మీకు వెహికల్ హ్యాండిల్ మీద అయితే మీకు రైట్ సైడ్ ఉంటాయి. IP67 certification వల్ల ఈ బ్యాటరీ అనేది సేఫెస్ట్ బ్యాటరీ అని కూడా మనం చెప్పొచ్చు అనమాట. సో ఈ మోడల్ మీకు టాప్ స్పీడ్ వచ్చేసరికి మీకు 63 kmph వరకు మీకు అయితే టాప్ స్పీడ్ ఉంటుంది. సో ఈ మోడల్ మీకు మార్కెట్లో 4 కలర్స్లో అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఒకటి black colour and white and దాంతోపాటు blue colour and grey colour. ఈ 4 కలర్స్లో మీకు ఈ మోడల్ అయితే అవైలబుల్గా దొరుకుతుంది. సో ఫ్రంట్ మీకు ఫినిషింగ్ చూసుకుంటే మటుకు మీకు హెడ్ ల్యాంప్స్ వచ్చేసరికి మీకు LED head lamps ఇచ్చారు. అండ్ DRLs, LED DRLs కూడా ఉంటాయన్నమాట. అండ్ సిగ్నల్ లైట్స్ కూడా మీకు ఈ మోడల్ LED వస్తుందన్నమాట. సో బజాజ్ చేతక్ మీకు ఎంబ్లమ్, 3D emblem కూడా మీరు ఫినిషింగ్ చూడొచ్చు. అండ్ LED head light taluka lighting finishing కూడా మీరు చూడొచ్చు. సో ఫ్రంట్ సస్పెన్షన్ మీకు సింగిల్ సైడెడ్ లోడింగ్ లింక్ ఇచ్చారు. అండ్ దాంతోపాటు మీకు డ్రమ్ బ్రేకింగ్ వస్తుంది. కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ అనేది ఈ మోడల్లో ఇచ్చారు. అండ్ ఎల్ఐ వీల్సే వస్తాయి. టైర్ సైజ్ వచ్చేసరికి మీకు 90/90 ఉంటుంది. 12 ఇంచ్ టైర్ అయితే ఈ మోడల్లో ఇచ్చారనమాట.
సో ఈ మోడల్లో మీకు లగేజ్ హుక్ అనేది మీకు సీట్ ఫినిషింగ్ దగ్గర ఉంటుందన్నమాట. ఒకసారి మీకు ఆపరేట్ చేసి చూపిస్తాను. సో ఈజీగా మీరు హ్యాండిల్ కూడా చేయొచ్చు. సో ఈ మోడల్ ఇంకోటి ఏంటంటే మీకు యూటిలిటీ స్పేస్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మీకు ఫ్రంట్ కూడా యూటిలిటీ స్పేస్ ఉంటుంది, దాంతోపాటు మీకు డిక్కీలో కూడా యూటిలిటీ స్పేస్ ఉంటుంది అనమాట. సో ఫ్రంట్ యూటిలిటీ ప్లేస్ చూసుకుంటే మటుకు లెఫ్ట్ సైడ్ కానీ మీకు రైట్ సైడ్ కూడా మీరు చూడొచ్చు. అండ్ యూఎస్బీ సాకెట్ యాక్సెస్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. అండ్ దాంతోపాటు ఎమర్జెన్సీ టూల్ కిట్ కూడా ఇందులోనే ఉంటుంది. అండ్ మొబైల్ యూసేజ్ హోల్డర్ కూడా మీకు ఆ మోడల్లో ఉంటుందన్నమాట. సో రేర్ మీకు అండర్ సీట్ స్టోరేజ్ వచ్చేసరికి నీట్ మీకు 18 litres under seat storage అయితే ఇచ్చారు. సో ఈ మోడల్కి ఛార్జింగ్ సాకెట్ అనేది వెహికల్ బ్యాటరీ ఛార్జింగ్ సాకెట్ అనేది మీకు బ్యాక్ సైడ్ ఇచ్చారు. దాని తాలూకా మీకు పోర్ట్ కూడా మీరు చూడొచ్చు. సో అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మీకు ఛార్జింగ్ పెట్టి సీట్ కూడా క్లోజ్ చేసుకోవచ్చు, దా టెన్షన్ అయితే ఉండదు ఈజీగా. అంటే ఛార్జర్ ఎవరైనా మామూలుగా మనం బయట ఎక్కడైనా ఛార్జింగ్ పెట్టినప్పుడు ఎవరైనా థెఫ్ట్ చేస్తారని టెన్షన్ కూడా అవసరం లేదు. ఎందుకంటే మీరు రేర్ సాకెట్కి ఫిక్స్ చేసేసి మీ సీట్ లాక్ చేసేయచ్చు. ఆటోమేటిక్గా ఎవరైతే ఛార్జర్ అయితే రిమూవ్ చేయడానికి ఛాన్స్ ఉండదు అనమాట. అండ్ సీట్ కూడా చూసుకుంటే మటుకు వైడర్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ రేర్ మీకు సిగ్నల్ లైట్స్ కూడా మీరు చూసుకుంటే మటుకు అంతా కూడా ఎల్ఈడి ఫినిషింగ్ అయితే వస్తుంది. రేర్ సస్పెన్షన్కి వచ్చేసరికి మీకు ఆఫ్సెట్ మోనోషాక్ టైప్ అయితే ఇచ్చారు. అండ్ మీకు డ్రమ్ బ్రేకింగ్ వస్తుంది. మీకు 90/100 ఇచ్చారు అన్నమాట. రేర్ టైర్ సైజ్ వచ్చేసరికి మీకు 12 ఇంచ్ టైర్స్ వస్తాయి. ట్యూబ్లెస్ లైక్ ఎల్ఐవిల్ టైర్స్ వస్తాయి అనమాట. ఎల్ఈడి టైల్ లైట్స్ అయితే మీకు మోడల్లో ఉంటాయి. అండ్ హబ్ మోటార్ అనేది మీకు రేర్ ఫిక్స్ చేస్తుంది, మీరు అది కూడా చూడొచ్చు. బిఎల్డిసి హబ్ మోటార్ అనేది ఉంటుందన్నమాట. షాఫ్ట్ టైప్ అయితే ఇచ్చారు. అండ్ మోర్ ఓవర్ మీకు ఈ మోడల్ రివర్స్ పార్క్ అసిస్టెన్స్ కూడా ఉందన్నమాట. మాక్సిమం స్పీడ్ అయితే మటుకు 3 km వరకు మీరు రివర్స్ అనేది ఆపరేట్ చేసుకోవచ్చు. దాని తాలూకా స్విచ్ కూడా మీకు వెహికల్ హ్యాండిల్ మీద రైట్ సైడ్ ఉంటుంది. సో మీకు లెఫ్ట్ సైడ్ మీ హ్యాండిల్ చూస్తే మటుకు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మటుకు హెడ్ లైట్స్ ఆఫ్ అండ్ ఆన్తో పాటు మీకు సిగ్నల్ లైట్ అండ్ దాంతోపాటు హార్న్ అయితే ఉంటుంది. So coming to right side వచ్చేసరికి మీకు మోడ్స్, డ్రైవింగ్ మోడ్ కానీ లేదా స్పోర్ట్స్ మోడ్ వచ్చేసి ఆపరేటింగ్ అయితే ఉంటుంది. అండర్ సీట్ ఓపెన్ చేయడానికి లేదంటే ఫ్రంట్కి యూటిలిటీ స్పేస్ యూజ్ చేయడానికి వెళ్తే బటన్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ఈ మోడల్ ఇంకో one of the plus point ఏంటంటే మీకు ఈ మోడల్ మీకు స్మార్ట్ కీ ఫీచర్తో పాటు వచ్చిన one of the best vehicle అని చెప్పొచ్చు. వితౌట్ కీ మీరు వెహికల్ అయితే ఆన్ చేయాల్సి ఉంటుంది. అండ్ కీ మీ పాకెట్లో ఉన్నా కూడా స్విచ్ అనేది మీకు ఉంటుంది. స్విచ్ మీ ఆపరేట్ చేయడం సరిపోతుంది. స్మార్ట్ కీ ఫినిషింగ్ కూడా మీరు చూడొచ్చు. ఇది జస్ట్ మీరు పాకెట్లో పెట్టుకోవచ్చు. జస్ట్ మీరు వెహికల్ తాలూకా స్విచ్ అయితే ఉందో దాన్ని సింగిల్ ప్రెస్ చేస్తే మీకు వెహికల్ అనేది ఆఫ్ ఆన్ అవుతుంది అనమాట. సో ఫుల్లీ డిజిటల్ కన్సోల్ అయితే ఈ మోడల్లో ఉంటుందన్నమాట. దాంతోపాటు మీకు బ్లూటూత్ కనెక్టివిటీ అండ్ మీకు 10x10 navigation connectivity కూడా మీరు చేసుకోవచ్చు. సో దానికోసం మీకు బజాజ్ చేతక్ మీకు కనెక్టివిటీ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ మోడల్ వారంటీ అయితే మటుకు 3 years are 50,000 కిలోమీటర్స్లోనే మీకు వెహికల్ అండ్ బ్యాటరీ, దాంతోపాటు ఛార్జర్, కన్సోల్ ఎవ్రీథింగ్ కూడా మీకు కవర్ అవుతాయి. సో ఎక్స్టెండ్ వారంటీ కూడా మీరు కావాలంటే తీసుకోవచ్చు. 2 years are మీకు 20,000 kilometres warranty extend warranty కూడా మీకు అవైలబుల్గా దొరుకుతుంది. నియర్ టు మీకు 6,000 పే చేయాల్సి ఉంటుందన్నమాట. చేస్తే మీకు ఎక్స్టెండ్ వారంటీ కూడా మీరు వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో పర్టికులర్లీ ఈ మోడల్లో చూసుకుంటే మటుకు ఇందులో అడిషనల్గా టెక్ ప్యాక్ ఆప్షన్ కూడా ఇచ్చారనమాట. సో ఎవరికైతే కస్టమర్స్కి మోస్ట్ కనెక్టెడ్ ఫీచర్ లాంటి ఫీచర్స్ కావాలనుకున్న వాళ్ళకి టెక్ ప్యాక్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో ఈ మోడల్లో మీకు టెక్ ప్యాక్ కనెక్టెడ్ ఫీచర్స్ కావాలనుకుంటే మటుకు 5 years గాను 8,000 వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. సో ఒకవేళ టెక్ ప్యాక్ తీసుకుంటే మటుకు అడిషనల్గా కొన్ని అడిషనల్ ఫీచర్స్ అనేది మోడల్ యాడ్ అవుతాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే టాప్ స్పీడ్ అనేది మీకు 63 km నుంచి 73 kmph వరకు ఇంక్రీజ్ అవుతుంది. అండ్ దాంతోపాటు మీ హిల్ హోల్డ్ అసిస్ట్ అనేది ఉంటుంది. హిల్ హోల్డ్ అసిస్టెంట్ ఏం లేదు, మీకు స్లోప్స్లో ఉన్న టైంలోని సడన్గా బ్రేక్ వేసినప్పుడు వితౌట్ యాక్సిలేషన్ కూడా వెహికల్ స్టేబుల్గా ఉంటుందన్నమాట. అండ్ దాంతోపాటు మీకు ఈజీ రివర్స్ అనేది మీకు ఆప్షన్ కూడా వస్తుంది. అండ్ దాంతోపాటు ఫుల్ చేతక్ మీకు యాప్ కనెక్టెడ్ అయిన ఫీచర్స్ అని కూడా మీకు అవైలబుల్ యాక్టివేట్ అవుతాయి అనమాట. And more over sports mode కూడా యాక్టివేట్ అవుతుంది. అండ్ దాంతోపాటు మీకు ఈ మోడల్ అయితే మటుకు టెక్ ఫీచర్స్లో మీకు ట్రిప్ డేటా కానీ ట్రిప్ అనాలిసిస్ కానీ అనేవి కూడా మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి యాప్లోని. అండ్ మోర్ ఓవర్ ఈ మోడల్ జియో ఫెన్సింగ్ కూడా అయితే అవైలబుల్గా ఉంటుంది. జియో ఫెన్సింగ్ అనేది దేనికోసం అంటే యూజువల్గా మనం వెహికల్ తీసుకొని మన ఫ్యామిలీ మెంబర్స్లో కిడ్స్ కానీ లేదంటే పెద్దవాళ్ళు కానీ లేడీస్ కానీ డ్రైవ్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఒకవేళ ఎమర్జెన్సీ ఎప్పుడైనా ఒక పర్టికులర్ లొకేషన్ నుంచి దాటి వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళినట్టయితే మనకి అలర్ట్ అనేది వస్తుందన్నమాట. దీనివల్ల ఏంటంటే మన వెహికల్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ సెక్యూర్గా ఉన్నారా లేదనేది జస్ట్ మనకు అలర్ట్ వల్ల మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. బజాజ్ చేతక్ అర్బన్లో మీకు 2 ప్యాక్ బ్యాటరీ అనేది మీకు అయితే అవైలబుల్గా ఇచ్చారు. అది కాకుండా మీకు చిన్న బ్యాటరీ, థర్డ్ బ్యాటరీ కూడా ఉంటుంది. సో అది యూటిలైజేషన్ దేనికోసం అంటే క్లస్టర్ కానీ దాంతోపాటు లైట్స్ కోసం అయితే ఆపరేట్ చేస్తారు. పర్టికులర్ చిన్న బ్యాటరీ మటుకు 1 ఇయర్ వారంటీతో మాత్రమే మీకు మార్కెట్లో అయితే అవైలబుల్గా ఇచ్చారనమాట. సో కమింగ్ టు సర్వీస్కి వచ్చేసరికి చూసుకుంటే ఈ మోడల్ మీకు ఫస్ట్ సర్వీస్ అయితే మటుకు 750 కిలోమీటర్స్ లేదంటే 1 మంత్లో వెళ్ళాల్సి ఉంటుంది. అప్పుడు మీకు జనరల్గా మీకు 450 వరకు ఛార్జ్ చేస్తారు. ఆఫ్టర్ that every 5000 లేదంటే 5 మంత్స్కి ఒకసారి సర్వీస్కి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో జనరల్గా కావాల్సిన సర్వీస్ తాలూకా ఇన్ఫర్మేషన్ అంతా కూడా వాళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటారు. సో నియర్ టు మీకు 750 వరకు ఛార్జ్ చేస్తారనమాట. ఎవ్రీ 5000 లేదా 5 మంత్స్కి ఒకసారి సర్వీస్కి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. కమింగ్ టు వెహికల్ డైమెన్షన్ గురించి చెప్పాలంటే లెంత్ వచ్చేసరికి మీకు 1894 mmలో ఉంటుంది. అండ్ శాడిల్ హైట్ వచ్చేసరికి 760 mmలో ఉంటుందన్నమాట. గ్రౌండ్ క్లియరెన్స్ మీకు నియర్ టు కొంచెం 160 mm ఇచ్చారు. అండ్ వెహికల్ వెయిట్ వచ్చేసరికి 134 kgs వరకు వెహికల్ వెయిట్ అయితే ఉంటుంది, మెటల్ బాడీ కాబట్టి. సో టోటల్ వెయిట్ అంటే రైడరు పైలన్ విత్ లగేజ్తో పాటు నియర్ టు మీకు 250 kgs వరకు మీరు క్యారీ చేయొచ్చు. అండ్ అండర్ సీట్ స్టోరేజ్ వచ్చేసరికి నియర్ టు మీకు 18 లీటర్స్ అయితే ఉంటుందన్నమాట. ప్రజెంట్ మార్కెట్లో ఆల్రెడీ అవేర్నెస్ చాలా ఉంది. సబ్సిడీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ అనేది రెడ్యూస్ చేస్తుంది కాబట్టి సో ఎవరైతే ప్రిఫర్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఒకసారి మీరు నియరెస్ట్ మీకు రామా ట్యాక్స్లో ఉన్న బజాజ్ చేతక్ షోరూమ్కి వెళ్తే వాళ్ళు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అండ్ అవైలబుల్ స్టాక్ గురించి కూడా చెప్తారు. సో మీరు దాన్ని ఒక విల్లింగ్ అనుకుంటే మేడం మీరు దాన్ని ప్రిఫర్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.